ఇప్పుడు మనం చర్చించిపోయే గీతా మహత్యంలో భగవద్గీత అధ్యాయం 11 నుంచి మనం ఈ యొక్క కృష్ణ కథని, పద్మపురాణం చెప్పబడిన కృష్ణ కథని శివుడు తన భార్య అయిన పార్వతికి వివరిస్తున్నారన్నమాట. ప్రణీత అనే నది తీరంలో మేఘంకర అనే ఒక ఊరుందనమాట. ఏమూరో? ప్రణీత అనే నది తీరంలో మేఘంకర అనే ఒక ఊరుందనమాట. అక్కడ జగదీశ్వర స్వామి ఒక మందిరం ఉంది. జగదీశ్వర స్వామి అంటే మన జగన్నాథ్ లాగా అనుకునేవే జగదీశ్వర స్వామి. ఆయనకి చేతిలో ధనుర్బాణాలు పెట్టుకుంటారు అనమాట. అంటే శ్రీరామచంద్రుడు అని ధనుర్బాణాలు ధరించిన జగదీశ్వర స్వామి చాలా పురాతనమైన మందిరం అన్నమాట. ఆ మందిరంలో ఎప్పుడు అక్కడ సునంద అనే ఒక ఉన్నతమైన బ్రాహ్మణుడు ఉంటారనమాట. ఆయన వచ్చి ఆ బ్రాహ్మణుడు బ్రహ్మచార్యం ఉంటాడనమాట. నైష్టిక బ్రహ్మచర్య అంటారనమాట. అంటే చిన్నప్పటి నుంచి కూడా బ్రహ్మచర్యం ఆచరిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఒక మిడిల్ ఏజ్ అంటే ఒక 25-30 ఇయర్స్ మధ్యలో ఉంటారనమాట. ఆ ఏజ్కి వచ్చినప్పుడు కూడా ఆయన ఎప్పటికి కూడా ఎటువంటి కలత లేకుండా భగవద్భక్తి చేసుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, అలా భగవంతు నామం జపిస్తూ నిత్యము ప్రతిరోజు త్రిసంధ్య ఏం చేస్తాడంటే ఆయన భగవద్గీతలో 11వ అధ్యాయాన్ని జగదీశ్వర స్వామి అంటే ఆ శ్రీరామచంద్రుడు ముందర కూర్చొనేసి ఆయన పారాయణ చేస్తుంటాడు అనమాట త్రిసంధ్యలో. అలా విశేష దినాల్లో కూడా 7 సార్లు కూడా చేస్తుంటాడు అనమాట. ఆయనకి అది ఒక పెద్ద భాగ్యంగా భావించి దాన్ని ఆస్వాదిస్తూ తను చేస్తుంటాడు అనమాట ఆ సునంద అనే ఒక బ్రాహ్మణుడు అనమాట. ఆ సునంద బ్రాహ్మణుడికి ఇవన్నీ చేస్తూ చేస్తూ ఒకరోజు ఒక ఆలోచన వస్తుందన్నమాట. మనం ఇలా తీర్థయాత్రలు వెళ్తే బాగుండు కదా అని ఒక ఆలోచన వస్తుందన్నమాట. తీర్థయాత్ర వెళ్ళాలని కోరిక ప్రతి ఒక్క భక్తులకు ఉంటుందన్నమాట. ఉంటుందా ఉండదా? ఈ మధ్య తీర్థయాత్ర అంటే ఆ పుష్కరాలు వచ్చింది, అబ్బా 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 భలే పరిగెత్తున్నారు అందరూ. ఎట్ట పరిగెత్తున్నారు తెలియకుండా అట్ట పరిగెత్తున్నారు అనమాట తీర్థయాత్రల కోసము. అందరూ వెళ్ళి మాకు దర్శనం చేసుకొచ్చారనమాట. అటువంటి తీర్థాలు దర్శించుకోవాలనేసి ఆ సునంద అనే బ్రాహ్మణుడు, ఆ బ్రాహ్మణ బ్రహ్మచారి చాలా కోరిక కలిగి ఆయన గోదావరి నది తీరాన్ని ఎంచుకుంటాడు అనమాట. గోదావరి నది నుంచి ఆయన ఒక ఏదైతే గోదావరి నుంచి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సముద్రంలో గర్భం కలిసే వరకు ఎంతవరకు మందిరాలు ఉన్నాయో మొత్తం మందిరాలు దర్శనం చేసుకుని ఒక సంకల్పం తీసుకుంటారు అనమాట. మంచి సంకల్పం అంటే ఒక నదిని పట్టుకునేది, ఆ నదిని చుట్టుపక్కల ఉండే దేవుళ్ళని ఎక్కడ కానీ దేవాలయాలు నదులు బతకనే ఉంటుంది అనమాట. కాబట్టి ఆ ఒక నదిని, గోదావరి నదిని పట్టుకుంటారు అనమాట. అక్కడ ఆయన దర్శనానికి వెళ్తూ ఉంటాడు అనమాట. ఆడ వ్రజతీర్థం అనే చోట నుంచి స్టార్ట్ చేస్తాడు. గోదావరి నది ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ వ్రజతీర్థం అనే చోట నుంచి ఆయన స్టార్ట్ చేస్తాడనమాట. ఆ తీర్థయాత్రలు స్టార్ట్ చేసి అక్కడ వ్రజతీర్థంలో స్నానం ఆచరించి అతను తన అన్ని ఒక కాల అంటే ఈ భగవద్గీత పారాయణ అన్ని కూడా ముగించుకొని కూడా ఆయన వెళ్ళడం జరుగుతుంది అనమాట. అలా ఆయన మండేలా అనే ప్రాంతానికి వస్తాడనమాట. అక్కడ చాలా దర్శనాలు చేసుకున్న తర్వాత మండేలా అనే ఒక ప్రాంతానికి వస్తాడు. హరే కృష్ణ హరే కృష్ణ. ఆ మండేలా ప్రాంతంలో చాలా పెద్ద నగరంగా ఉంటుంది అది. ఆడ ఉండడానికి బస చేయడానికి కోసం ఒక స్థలం వెతుకుతుంటారు అనమాట. ఆ వెతుకుతూ ఉంటే అప్పుడు అక్కడ ఉండే వాళ్ళు చెప్తారనమాట, ఇక్కడ ఒక ధర్మస్థలం ఉంది. ధర్మస్థలం అంటే తెలుసు కదా, కర్ణాటక పక్కన ఉన్న ధర్మస్థలం అది కాదనమాట, అది కూడా ధర్మస్థలమే. దాని ధర్మస్థలం అంటేనే యాత్రికులు నివసించి వాళ్ళకి అన్న ఆహారాలు కూడా అన్ని లభిస్తుందన్నమాట. ఉచితంగా లభిస్తున్నారు, ఉండొచ్చు, ఉచితంగా ఉండొచ్చు, ఆహారం కూడా ఉచితంగా లభిస్తుంది. దాన్ని ధర్మస్థలం అంటారు అనమాట. ఆ ధర్మస్థలాలో ఆ నైట్ బస చేయొచ్చు, అటు ప్రసాదం భోజనం దొరుకుతుందంటే ఈయన ఈ బ్రహ్మచారితో పాటు ఇంకో కొంత తీసుకుని యాత్రకు పోయినప్పుడు ఏ భక్తుడు కానీ ఒంటరికి పోడనమాట. ఏం చేస్తాడో కొంతమంది భక్తులు తీసుకుపోతాడనమాట. అలా కొంతమంది భక్తులతో పాటు ఈయన బస చేస్తాడనమాట. బస చేసి అక్కడ ఆయన ఆ ఒక్క ధర్మస్థలాలు కూడా ఎంచా కూర్చొని భగవద్గీత 11వ అధ్యాయాన్ని ఆయన పారాయణ చేస్తూ వచ్చినంత కూడా అందరూ కూడా చెప్పిస్తూ ఉంటారు అనమాట. అలా అందరూ చెప్పి ఆ విధంగా ఒక భగవద్గీత పారాయణ ఆస్వాదించి చేస్తూ ఉండగా ప్రసాదం తీసుకున్న తర్వాత అందరూ నిద్రిస్తారన్నమాట. నిద్రించిన తర్వాత ఆయన ఉదయం పూట లేచి చూస్తే ఈయనతో వచ్చిన వాళ్ళంతా కనపడరు అనమాట. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో అర్థం కాదు. అప్పుడు ఈయన వెతుకు సాగుతాడు అనమాట. వెతికేటప్పుడు ఆ ఊరు గ్రామ పెద్ద ఒక ఆయన వస్తారనమాట. గ్రామ పెద్ద వచ్చి, అయ్యా మీరు ఎంతో గొప్ప భక్తులు మీరు, ఎందుకంటే ఇక్కడ ఈ ధర్మస్థలలో నువ్వు వచ్చి ఇంతవరకు నువ్వు ఉన్నావంటే ఇంత గొప్ప విషయం అది. నీతో వచ్చిన వాళ్ళకి కానీ నీకు కానీ ఎటువంటి హాని జరగలేదంటే మాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే సామాన్య విషయం కాదంటారు అనమాట. ఏమైంది, ఎందుకు అలా చెప్తున్నారంటే, అయ్యా మీరు క్షమించాలా, ఈ ధర్మస్థలం కట్టింది అంటే యాత్రికుల రక్షణ కోసం మేము కట్టలేదు, ఈ ధర్మస్థలం మా రక్షణ కోసం మేము కట్టుకున్నాం అంటారు అనమాట. మీకు ఎలా ఈ రక్షణ కలుగుతుంది, మిగతా ఇల్లు ఉంది, వాకిలు ఉంది, మీకు అన్ని భోజనాలు దొరుకుతుంది, మీరు ఎందుకు ఈ ధర్మస్థలం కట్టుకుని ఉండాలనుకున్నారంటే, ఈ ధర్మస్థల ఒక ఆధారంగా వచ్చిపోయే యాత్రికుల్ని మా ఒక రాక్షసుడు, మా ఊరికి ఒక రాక్షసుడు ఉంటాడనమాట. ఆ రాక్షసుడు వచ్చి అందరినీ కూడా గొటక్కాయ స్వాహ అనేసి తినేసిపోతాడనమాట. హరే కృష్ణ నాయన ఆ ప్రభు కూర్చొని చూడండి, ఆ వెనక పక్క తెచ్చిపెట్టు. అలాగా ఆయన తినేస్తుంటాడు అనమాట. రాక్షసుడు తినేస్తుంటాడు. ఆయన మా తొలి తెచ్చి ఊరి మీద పడి చాలా మంది తినేస్తుంటాడు అనమాట. ఒక రోజుకి 4-5 మంది తినేసేవాడు. అట్ట వీళ్ళు అట్ట కాకుండా అతను ప్రాధేయపడి అతను నమస్కరించి ఆయన అడుక్కునేసి, దయచేసి ప్రతిరోజు ఒకరిని ఇస్తామయ్యా, ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, అందరూ వదిలేసే స్వామి, ఇలా అందరూ తినుకుంటా పోతే మా ఊరు ఖాళీ అయిపోతుంది త్వరగా అనేసి వీళ్ళు ప్రాధేయపడి ఒక కమిట్మెంట్ తీసుకుంటారు అనమాట రాక్షసుడితోటి. రాక్షసుడు మంచోడు కొన్ని కమిట్మెంట్ కూడా ఇచ్చాడు అనమాట. అలా ఆ కమిట్మెంట్ తీసుకున్న తర్వాత ఈ రాక్షసుడు ప్రతిరోజు వస్తాడనమాట. ఈ రాక్షసుడు ఊర్లో ఉన్నంత బలీలం అనేసి ఏం చేస్తారంటే వీళ్ళు ఈ ధర్మస్థలం కట్టిస్తారనమాట. ఎట్ట తిరిగినా ఒక ఇద్దరు ముగ్గురు వస్తారు అడిగి, వస్తే ఇతను రాక్షసుడు తినేసిపోతాడు, వచ్చిన వాళ్ళు వచ్చినారుగా వీళ్ళేదో ధర్మం చేస్తాం అనుకున్నారనమాట. వీళ్ళు ధర్మానికి కట్టలేదు, అదే వీళ్ళు ధర్మాన్ని కట్టుకున్నారనమాట, వీళ్ళు బతకడానికి కట్టుకునేదారు. అలా వెళ్తాడు. కాబట్టి ఈ రాక్షసుడి దగ్గర నుంచి మమ్మల్ని రక్షించుకోవడానికి వేరే దారి లేక క్షమించండి, మీ ఇటువంటి పాపానికి వడిగట్టాల్సి వచ్చింది అటనే ఆయన అడుగుతాడనమాట. కాకపోతే మిమ్మల్ని ఎందుకో అతను తినలేకపోయినాడు, నాకు ఆశ్చర్యంగా ఉంది. కానీ అదే నాకు, ఎందుకంటే సామాన్య విషయం కాదు, ఇక్కడ వచ్చి ఎవరు బతికి పట్టుకుంటున్నాడు కాదు, కానీ మీరు బతుకున్నారంటే అది చాలా గొప్ప విషయంగా ఉంది, నాకు ఆశ్చర్యంగా ఉందంటే చెప్తాడనమాట. అలా ఈయన మాట్లాడుతూ ఉంటే కూడా ఒక ఈయన ఏం చేస్తాడంటే మాట్లాడుతూ, అయ్యా మీరు ఇంత గొప్ప ఒక బ్రాహ్మణులుగా ఉన్నారు, బ్రహ్మచారిగా ఉన్నారు, పైగా మీరు గీతా పారాయణ కూడా చేస్తున్నారు, మీరు మా కాస్త సహాయం చేయాలి. ఏం సహాయం అంటే ఈ గీతా పారాయణ మాకు కొద్ది నేర్పిస్తూ కొన్నాళ్ళు మాతో పాటు ఇక్కడే బస చేయాల్సిందిగా మీకు కోరుకుంటాను అడుగుతాడనమాట. మంచిదే కదా, ఆయన మామూలుగా ఉండమంటే కూడా ఉండేవాడు కదన్నమాట. ఎందుకంటే ఆయన యాత్ర వచ్చినాడు, యాత్ర పోతే ఏమన్నా ఉండమంటే ఉంటాం మనం, ఎప్పుడు కూడా పరిగెత్తాం పరిగెత్తాం మన ఇంటికి వచ్చేయాలి కదా మరి తిరిగి. కాబట్టి ఆయన యాత్ర వచ్చినప్పటికి కూడా ఆయన ఎందుకు అడిగినారంటే భగవద్గీత ఈ పారాయణ నాకు కూడా చెప్పించని లోపల ఇంకా నేర్పించడం అంటే అందరికి చాలా అలాదనమాట. ఎవరన్నా భక్తి నేర్చుకుంటే మనం కూడా స్పెండ్ చేస్తాం టైం కాలాన్ని కూడా. అలా ఆయన ఏం చేస్తాడంటే అక్కడ కాలాన్ని ఆయన వెచ్చేస్తాడనమాట. వెచ్చేసి కొంతకాలం ఉంటాం అనేసి డిసైడ్ అవుతాడు. అలా డిసైడ్ అయ్యి ఆయన ఏం చేస్తాడంటే ఆ భగవద్గీత పారాయణ నిత్యం చేస్తూ ఉంటారనమాట. ఇలా 8 రోజులు గడిచిన తర్వాత మరొక ఆ ఊరు నుంచి ఒక ప్రజ ఒక అతను పరిగెత్తు వస్తారనమాట. పరిగెత్తి వచ్చి ఆయన ప్రణామం చేసి, అయ్యా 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 నన్ను కాపాడండి కాపాడండి అంటాడు. ఏమైంది ఏమైంది అంటే నా కొడుకును రాక్షసుడు తినేశాడు అంటారనమాట. ఎలా రాక్షసుడు నీ కొడుకుని తినేశాడు అంటే, నా కొడుకుని నేను ఇక్కడ పెట్టుకున్నాను, వాడితో పాటు ఒక మిత్రుడు వచ్చినాడు పొరుగురోడు, ఆ పొరుగురోడిని నీ ధర్మస్థలాలకు వదిలేసి రారా నన్ను పంపించినాను. నా కొడుకు ఒక మిత్రుడిని వాడు అంత భోజనం అంతా పెట్టినాడండి ఇంట్లో. పెట్టిన తర్వాత పడుకోవడానికి మాత్రం బస చేయడానికి మాత్రము ధర్మస్థలం వదిలిపెట్టాడు, నా కొడుకుని పంపించినాను. వాడు మిత్రుడు వాడిని బలింత చేసినట్టున్నాడు పాపం, వాడు కూడా వాడితోనే పనుకునేదాడు. వాడు వీడు ఇద్దరు కలిపి కూడా ఆ ఒక రాక్షసుడు తినేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ధర్మ సంకటమైన పరిస్థితి నుంచి మీరే రక్షించాలా అనేసి ఆ సునందా బ్రాహ్మణుని ప్రార్థిస్తారన్నమాట. అప్పుడు ప్రార్థించినప్పుడు ఆయన అయితే ఆయనకి ఏం పరిస్థితి, ఆయన రాక్షసుడు ఎందుకు అలా అయిపోతాడు, నేను ఈ యొక్క రాక్షసుని కావాలంటే ఏం చేయాలంటే ఆ రాక్షసుడు నన్ను పంపించినాడు స్వామి నీ దగ్గర అంటాడు అనమాట. నేను పోయి రాక్షసుని అడిగినాను, నీకు మామూలుగా ఒక వ్యక్తి సరిపోతాడు కదా, నా కొడుకును కూడా ఎందుకు తినేద్దాం అంటే నీ కొడుకు నాకు ఎలా తెలుసు అయ్యా తినేద్దానని నాకు చెప్తాను అనమాట. కాబట్టి తెలుగు కాబట్టి తినేసానంటే అప్పుడు ఎవరైతే భగవద్గీత పారాయణం అంటే భగవద్గీత 11వ అధ్యాయాన్ని ఎవరైతే నిత్యము పారాయణం చేస్తుంటారో, కనీసము త్రిసంధిలో 7 సార్లు ఎవరైతే మనకు పారాయణ చేస్తుంటారో అటువంటి ఉన్నతమైన ఒక వైష్ణవ బ్రాహ్మణుడు వైష్ణవుని తీసుకొచ్చేసి ఆ పారాయణ ఒక నా ముందర చేయించి అలా చేసినట్లయితే నాకు ఈ యొక్క రాక్షస జన్మ నుంచి నాకు విముక్తి లభిస్తుంది. అప్పుడు నేనేం చేస్తా అంటే నీ పిల్లలు నీ కొడుకు కూడా బతికి వస్తాడు అప్పుడు అని చెప్తాడనమాట. ఇంకా ఒక మాటతో ఈయన నా కొడుకు మళ్ళీ బతుకుతాడని పరిగెత్తి వచ్చి నేను ప్రార్థిస్తున్నాను స్వామి, మీరు నిత్యం భగవద్గీత పారాయణ చేస్తూ ఉంటారు ఇక్కడ 11వ అధ్యాయాన్ని, కాబట్టి ఆ సుకృతి ఆ ఫలితం చేత అతను రక్షింపబడతాడు, రాక్షసు నుంచి ఆయన విముక్తి వస్తుందంట. అప్పుడు తన నా పిల్లలందరూ కూడా విడిపిస్తాను, నీ పిల్లలే కాదయ్యా కొన్ని వేల మందిని తినేసా నేను, ఆ వేల మంది కూడా బయట వచ్చేస్తాను. నేనైతే ఎప్పుడైతే ఈ రాక్షసుల శరీరాన్ని వదిలేస్తానో అప్పుడు వేల మంది కూడా ఆడ నుంచి నా నుంచి బయటపడిపోతారు అటనేసి అతను చెప్తాడనమాట. అప్పుడు వచ్చి సునందాన్ని ప్రార్థిస్తే సునంద అలాగనే పోయి వెళ్ళి మళ్ళీ ఆ రాక్షసుల ముందరగా ఈ యొక్క 11వ అధ్యాయాన్ని కీర్తించడానికి వెళ్తాడనమాట. వెళ్ళేటప్పుడు అడుగుతాడు ఆ పెద్ద ఆయన దగ్గర, ఆయన ఎందుకు ఆయన రాక్షస జన్మ తీసుకోవాల్సి వచ్చింది అని అడుగుతాడనమాట. అంటే బ్రహ్మ రాక్షసుడు కాదు కదా, రాక్షస జన్మ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అతను అడిగితే అప్పుడు అతను ఆయన ఒకరోజు తన పూర్వ వృత్తాంతం చెప్తాడనమాట. రాక్షసుడు ఎలా ఇలా అయిపోయినాడని చెప్తాడనమాట. ఒక వ్యవసాయిగా ఉన్నాడు అనమాట. ఇతను ఒక వ్యవసాయిగా ఉన్నాడు. ఆ ఒక వ్యవసాయి తన పొలంలో పని చేసుకుంటాడు అనమాట. పని చేసుకునేటప్పుడు అప్పుడు ఆ దారిలో ఒక బాటసారి వెళ్తుంటాడు. ఆ బాటసారి వెళ్తూ ఉంటే అప్పుడు ఒక ఈ యొక్క రాబందు వస్తుందన్నమాట. రాబందు వచ్చి ఆ ఒక బాటసారిని పొడుస్తూ ఉంటుంది అనమాట. అతను పాప నీరసించిపోతుంటాడు, నడిచి నడిచి అలిసిపోయింటాడు. కాబట్టి అతను తిరగపడలేక చాలా ఇబ్బంది పడుతూ అది కోరికి కోరికి కండలు లాగు లాగి తింటూ ఉంటే ఈ యొక్క ఆయన చూస్తే ఆయన పని ఆయన చేసుకుంటాడు అనమాట. ఈ వ్యవసాయం అయిపోయి తరవడానికి ఎటువంటి ప్రయత్నం చేస్తుంటారు అనమాట. ఇది దూరంగా వెనకాల వస్తా ఉన్న ఒక ముని, ఒక ఋషి చూస్తాడనమాట. చూసి వచ్చి ఆయన త్వరగా పరిగెత్తి వచ్చి అతను రక్షించే లోపల ఆయన చనిపోయి ఉంటాడు అనమాట. ఆయన చనిపోయేసరికి ఆ ఋషి బాధపడి కోపం వచ్చి ఈ యొక్క వ్యక్తిని ఆపద సమయంలో ఉండేటప్పుడు కాపాడాల్సిన ధర్మం ప్రతి ఒక్కరికి ఉంది, నువ్వు ఏ పని చేస్తున్నా కూడా వదిలేసి వచ్చి ఆ వ్యక్తిని రక్షించాలా, నువ్వు రక్షణ కల్పించలే కాబట్టి, నువ్వు మూర్ఖంగా ఉండిపోయినావు కాబట్టి, నీలో రాక్షసత్వం ఉంది కాబట్టి నువ్వు రాక్షసు అయిపోతువుగా కానీ శపిస్తారన్నమాట. అప్పుడు శపించినప్పుడు ఆ యొక్క వ్యవసాయి వచ్చి ఇతను ప్రణామం చేసి ఆ ఋషికి ప్రణామం చేసి, క్షమించండి ఋషివర్య, నేను వచ్చి ఒక 4-5 రోజుల నుంచి తరచు ప్రతిరోజు కూడా ఈ యొక్క సేద్యం అంటే ఈ వ్యవసాయం చేయడంతో అలసిపోయినాను, నాలో ఓపిక లేదు, అందువల్ల నేను నడిచి వచ్చి అతను రక్షించలేకపోయినాను, క్షమించండి, నాకు ఒక విముక్తి ప్రసాదించండి. దీని నుంచి ఈ శాప నుంచి నా విమోచన ఎప్పుడు వస్తుందంటే, ఎవరైతే ఒక వైష్ణవుడు భగవద్గీత పారాయణం 11వ అధ్యాయం భగవద్గీత పారాయణం ఎవరైతే చేస్తాడో అటువంటి వైష్ణవుడి చేత నువ్వు ఈ యొక్క ఆ 11వ అధ్యాయాన్ని చెప్పించుకున్నప్పుడు నీకు విముక్తి లభిస్తుంది అని చెప్తారనమాట. హరి హరి బోల్. కనుక దాని నుంచి ఏం చేస్తాడంటే ఈ యొక్క ఆ యోగి ఆ ఒక చెప్పినట్టుగా ఆ ఒక బ్రాహ్మణుడు ఒక కృపచేత, ఆ సునంద అనే బ్రాహ్మణుడు కృపచేత ఏమవుతుందంటే ఆయన ఈ భగవద్గీత పారాయణ చేస్తూ చేస్తూ భగవద్గీత పారాయణ 11వ అధ్యాయం విశ్వరూప యాగం అనమాట. భగవంతుడు యొక్క విశ్వరూపాన్ని అంటే ఆయన ఒక ఉన్నతమైన రూపాన్ని వర్ణిస్తూ ఉంటుంది అనమాట. ఆ ఒక చర్చ జరిగేటప్పుడు ఆయనకి ఆ రాక్షస శరీరం నుంచి దివ్యమైన శంకు చక్ర గద పద్మంతో చతుర్భుజ నారాయణ రూపంతో వచ్చేస్తారనమాట. అందరికి ఎవరైతే చనిపోయిన తర్వాత ఈ యొక్క శరీరం విడిచిపెట్టిన తర్వాత భక్తుడైతే వాళ్ళకి శంకు చక్ర గద పద్మంతో నారాయణ స్వరూపం వచ్చి వాళ్ళు వైకుంఠం వెళ్ళడం జరుగుతుంది అనమాట. అలా ఇతనికి జరుగుతుందన్నమాట. ఆ ఒక భగవద్గీత పారాయణ విన్న తర్వాత ఈయనకి ఎప్పుడైతే ఆయన ఒక శరీరం మారిపోతుందో అప్పుడు కొన్ని వేల మంది అదే రకంగా వస్తారన్నమాట. ఎవరైతే ఈ రాక్షస రూపంలో తిన్నాడో అంతమంది కూడా అందరూ కూడా ఏ విధంగానే వైకుంఠం పోయేదానికి రెడీ అవుతారు. ఎందుకంటే వీడు ఎప్పుడు మారిపోతాడో ఇంకా అతని తిన్న వాళ్ళు కూడా ఆ సుకృతి అనుగ్రహం చేత వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఆ పారాయణ అనుగ్రహం చేత వాళ్ళు కూడా మారిపోతారు అన్నమాట. అప్పుడు వెంటనే పైన ఆకాశం నుంచి జగజ్యోతి విమానంగా ఒక పుష్ప విమానం వచ్చి దిగుతుంది. ఆ పుష్ప విమానంలో ఈ రాక్షసుడు ఎక్కుతాడు, ఆయనతో పాటు అందరూ ఎక్కుతారన్నమాట. ఎక్కిన తర్వాత ఈ యొక్క వెళ్ళడానికి సిద్ధమైంది అనమాట. అప్పుడు ఆపుతాడనమాట ఒక వయోధికుని ఆ ఒక ఊరు ఆయన ఆపేసి, అయ్యా అయ్యా నా కొడుకుని ఇవ్వకుండా వెళ్ళిపోతున్నావు అంటే, నీ కొడుకు ఏముందయ్యా దీంట్లోనే ఉన్నాడు, నువ్వు వెతికి తీసుకోవచ్చు అంటాడనమాట. ఆ విమానాలు వెతుకుతూ ఉంటే వాళ్ళ అబ్బాయి ఒకటి పట్టుకుంటాడనమాట. నువ్వేనా నా నాయన అంటే, స్వామి నీ జన్మకి నువ్వు నా తండ్రి, కానీ ఇంతకుముందు జన్మకి నీ ఎన్నో జన్మలు నీకు కొడుకై పుట్టినాను, నువ్వు ఎన్నో జన్మలు నాకు కొడుకై పుట్టినావు, ఇది మార్చి మార్చి జరుగుతుంది, రుణాను బంధం జరుగుతూ ఉంది. కానీ ఇన్నాళ్ళకి నాకు దొరకని ఒక అదృష్టం దొరికింది. ఏం అదృష్టం అంటే ఈ యొక్క ఉన్నతమైన బ్రాహ్మణుడు అతను చదివిన ఒక భగవద్గీత పారాయణ 11వ అధ్యాయం చేత నేను ఆ ఉన్నత గతి పొంది శంకు చక్ర గతభాబ్దం వచ్చి నీకు నారాయణ స్వరూపం నాకు వచ్చి నేను వైకుంఠం వెళ్ళే ఒక ప్రాప్తం నాకు కలిగింది. దయచేసి ఇప్పుడు నీ ప్రేమ బంధంతో లాక్కుపోవడం ప్రయత్నం చేయొద్దు. నువ్వు కూడా ఏం చేస్తావంటే తండ్రి నువ్వు వెళ్ళి ఆ ఒక సునందా బ్రాహ్మణుడి దగ్గర ఈ 11వ అధ్యాయం నేర్చుకునేసి దాన్ని పారాయణ చేస్తూ నువ్వు ధరించుకో అనేసి కూడా ఆ కొడుకు ఒక సలహా చెప్తాడు అనమాట. అలా ఆ ఒక సలహా చెప్పడంతో ఆ విమానం ఇంకా పైకి ఎగరడం స్టార్ట్ అవుతుందన్నమాట. అలా వాళ్ళు వైకుంఠ ప్రాప్తం చెందుతారన్నమాట. కాబట్టి ఈ భగవంతుడు ఒక దివ్యమైన ఆ విశ్వరూపాన్ని దర్శనం చేసుకున్న వాళ్ళు కొందరు ఉంటారన్నమాట. తొలిత దర్శనం చేసుకునేది దేవకి దేవి దర్శనం చేసుకుంటుంది, దేవకి వసుదేవుడు. తర్వాత దర్శనం ఎవరు చేసుకుంటారు? యశోదమాత చేసుకుంటుంది. దాని తర్వాత ఎవరు చేసుకుంటారు దర్శనము? దుర్యోధనుడు చేసుకుంటాడు. దుర్యోధనుడు కూడా లభిస్తుంది విశ్వరూప దర్శనం దొరుకుతుందన్నమాట. అతను రాయబారికి వెళ్తాడు కదా, రాయబారిగా వెళ్ళినప్పుడు ఇతను పాతాళంలో బంధించాలని ప్రయత్నం చేసి గొయ్యి తీసి పెడతాడు. అప్పుడు ఆయన విశ్వరూపం చూపిస్తాడు అనమాట. అలాగే అక్రూరుడు చూపిస్తాడు. దాని తర్వాత ఈ యొక్క అర్జునుడు చూపిస్తాడు.
Barbaric, Barbaric, Barbaric.
బర్బరీకుడు.
బర్బరీకుడిగా బర్బరీకుడు చూపిస్తారు. మళ్ళీ వచ్చి ఉత్తర కూడా చూపిస్తారు అన్నమాట. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అంత సామాన్య విషయం కాదు ఈ యొక్క ఆయన యొక్క విశ్వరూపాన్ని దర్శనం చేసుకోవడం. కనుక ఈ యొక్క భగవద్గీత 11వ అధ్యాయాన్ని ఎప్పుడైతే మనం పారాయణ చేస్తామో అప్పుడు మనకి ఎక్కడి లేని ఒక ఆనందం వస్తుంది. పార్వతి, మిగతా ఒక అధ్యాయాల కంటే కూడా, ఈ మిగతా గ్రంథాల కంటే కూడా భగవద్గీత చాలా చాలా ప్రాముఖ్యమైంది. అందులో కూడా ఈ 11వ అధ్యాయం అనేది భగవంతుడి యొక్క దివ్యమైన రూపాన్ని కీర్తిస్తుంది కనుక ఇది చాలా గొప్పది. కాబట్టి పార్వతి, దీన్ని దయచేసి నువ్వు కూడా పారాయణ చెయ్యి అనేసి శివుడు తన భార్య అయిన పార్వతికి బోధిస్తాడనమాట. హరే కృష్ణ. భగవద్గీత 11వ అధ్యాయం ఒక విశిష్టత గీతా పారాయణంగా ఇది చెప్పబడుతుంది అనమాట. ఈ గీతా మహత్యం గీత ఉందన్నమాట. గీతా మహత్యం కి శ్రీల ప్రభుపాద్ కి శ్రీల గురుదేవ్ కి నితాయ్ గౌర్ ప్రేమానంది హరి హరి బోల్.
జై.